అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను చాలాసార్లు చెప్తుంటాను, వైసీపీ నాయకుల దృష్టిలో ఆంధ్రప్రదేశ్ జనం అంటే గొర్రెలతో సమానం అన్నమాట. వాళ్ళు ఏం చెప్పినా నమ్మేస్తారు అనుకుంటారు. దాదాపుగా వాళ్ళు కూడా నమ్మించడానికే ప్రయత్నిస్తారు. macherla ఎన్నిక పూర్తయిన తర్వాత మీరు బాగా గమనిస్తే పాత వీడియోలు కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. ఆయన ambati rambabu గారు కానీ, తర్వాత anilkumar yadav గారు కానీ చాలా బాధాకరంగా అసలు వాళ్ళ మొహాలు చూస్తే ఆ ప్రెస్ మీట్లో, అయ్యో నిజంగానే టీడీపీ వాళ్ళు ఇంత దారుణాలకు ఒడిగట్టారా, అధికార యంత్రాంగాన్ని మొత్తం టీడీపీ వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారా, అరే వాళ్ళు ఏం చెప్పారా బాబు. ఆ రోజు నేను విని ఆశ్చర్యపోయాను. బూతులను క్యాప్చర్ చేసేసారు, వ్యవస్థలు మొత్తం వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మూడు పార్టీలు కాదు పొత్తు పెట్టుకుంది, నాలుగో పార్టీ పోలీసు యంత్రాంగం. వాళ్ళకు అనుకూలమైనటువంటి ఆఫీసర్లను తెచ్చి డిప్లాయ్మెంట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళే సస్పెండ్ అయ్యారు. ఎక్కడైతే మా ఓటర్లు ఎక్కువ మంది ఉంటారో అక్కడ పోలీసు బలగాలన్నింటినీ మోహరించి ఓటింగ్కి రానికుండా భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఎక్కువ మంది ఉంటారో అక్కడ ఒక కానిస్టేబుల్ కూడా లేడు. పోలీస్ వన్ సైడ్గా చేసేసింది. ఎన్నో మాటలు చెప్పారు, మేము ఓడిపోతే మా బతుకేంటి, మమ్మల్ని అసలు బతకనిస్తారా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి. దానికి తోడుగా ఈ టీడీపీ వాళ్ళు కొంతమంది బీజేఎం లేసి pinnelli ramakrishna reddy గారు పరారైపోతున్నారు, జనాలు తరుముకున్నారు. నేను ఆ వీడియో చూడటంతో అనుకున్నాను, ఏంటబ్బా ఇంత వైసీపీ వాళ్ళ గురించి మనకంతా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలుసు, వీళ్ళేంటి భయపడేది ఏంటి, వీళ్ళు ఇంత అమాయకులా, వీళ్ళు ఇంత పతివర్తలా అని చెప్పి నాకైతే అనుమానం వచ్చింది. కానీ టీడీపీయే దాన్ని బాగా ప్రమోట్ చేసింది. తరిమి తరిమి కొట్టారు తెలుగుదేశం వాళ్ళు, ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ కొట్టారని చెప్పి వీళ్ళు కూడా ప్రమోట్ చేశారు. చివరి ఆఖరికి తేలింది ఏంటంటే, మే పదమూడవ తేదీ పోలింగ్ రోజున ఆయన ఈవీఎంలు ధ్వంసం చేస్తే macherla ఎమ్మెల్యే, ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే. అంటే ఈ నాయకులకి ఏమాత్రం ప్రజాస్వామ్యం మీద విలువ ఉందో, ఓటర్ల మీద ఏ విధంగా నమ్మకం ఉందో, రాజ్యాంగం మీద ఏ విధంగా గౌరవం ఉందో ఈరోజు రాష్ట్ర ప్రజలు మొత్తం ఒకసారి గమనించాలి. అనేక సందర్భాల్లో చెప్తుంటాం మేము, కొట్టినవాడు కాదండి కేసు పెట్టేది, కొట్టించుకున్నవాడి మీద కేసులు పెడుతున్నారు ఈ ప్రభుత్వంలో. మీరు కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించండి, స్పందించండి అని ఎన్నోసార్లు వేడుకున్నా కానీ ఎవరూ పట్టించుకోలే. కానీ ఈరోజు చూడండి, pinnelli ramakrishna reddy గారు ఈవీఎంలను ధ్వంసం చేసేసి, అది కూడా ఏడు పోలింగ్ బూతుల్లో, వారం రోజులైనా కానీ ఆ వీడియో క్లిప్ బయటపడిన తర్వాత కేసు నమోదు చేశారనమాట.
ఇప్పుడు చెప్పండి, ఎవరు వ్యవస్థల్ని గుప్పిట్లో పెట్టుకున్నారు? ఎవరు అధికార యంత్రాంగాన్ని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు? ఏకంగా ఎన్నికల వ్యవస్థను కూడా వాళ్ళు తొక్కిపెట్టడానికి ప్రయత్నించారు. ఆ వీడియో క్లిప్ బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు pinnelli ramakrishna reddy గారి మీద కేసు నమోదు చేశారు. ఆయన అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే పారిపోయాడు అనమాట. ఆయన సాక్షి టీవీలో మాత్రం ఇంటర్వ్యూ ఇస్తాడు, నేను ఎక్కడికి పారిపోలేదు, పోలీసులే పంపించారంట బయటికి, ఎక్కడన్నా హైదరాబాద్లో ఉండవు ఆయన తలదాచుకొని అని చెప్పేసి. తీరా చూడబోయేవాడికి ఆయన ఆయన ఏం చేశాడు, కేసు నమోదైన తర్వాత డ్రైవర్ చేతికి ఫోన్లు ఇచ్చేసి, ఎంత టెక్నాలజీని ఉపయోగిస్తున్నారో చూడండి, డ్రైవర్ చేతికి ఫోన్లు ఇచ్చి కారులో పెట్టేసి ఆ కారుని తిప్పుతా ఉండమన్నాడు. ఈయన మాత్రం జంపు. మరి బెంగళూరుకి వెళ్ళిపోయాడో లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళిపోయాడో మనకైతే తెలియదు. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అది ఏమాత్రం వాళ్ళు చేస్తారో కూడా మనకైతే నమ్మకం లేదు. కాకపోతే చూడండి, చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు, గుప్పిట్లో పెట్టేసుకున్నారు. ఎన్ని అబద్ధాలు చెప్తారంటే, నమ్మించడానికి ఏ విధంగా ప్రయత్నిస్తున్నారంటే, వీళ్ళంతా ఇంతకాలం జరిగింది కూడా అదే, జనాల్ని పిచ్చోళ్ళని చేసేస్తారు, అభిమానించే వాళ్ళని ఉన్మాదులుగా తయారు చేస్తారు. ఈ ఉన్మాది అంతా కలిసి ఏం చేస్తారంటే వ్యవస్థలను విచ్ఛిన్నం చేసేస్తారు. వీళ్ళకు తోడుగా కొంచెం పిడేలు వాయించే బ్యాచ్ ఒకటి ఉంటుంది, హైదరాబాదీ బ్యాచ్. అవునండి, అన్యాయం జరిగిందండి, మనం ఊహించేదే జరిగిందండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంతకైనా దిగజారుతారండి, తెలుగుదేశం పార్టీ ఎంత దౌర్జన్యాలైనా చేస్తారండి, ఇలా మాట్లాడతారనమాట వీళ్ళంతా. అంటే వీళ్ళకి మళ్ళా వాళ్ళు ఫిడేలు వాయించే బ్యాచ్ అనమాట. ప్రజలు ఇప్పటికైనా వాస్తవాల్ని గ్రహించండి. ఒక ఈవీఎంను పగలగొట్టినటువంటి ఎమ్మెల్యే ఏ విధంగా ఆయన ప్రజాస్వామ్యానికి అర్హుడో, ఆయన ఆ పదవికి ఏ విధంగా అర్హుడో అనేది మీరు ఒకసారి గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.